ఆయన ఇతన్ని అడిగాడు ఏరా నీకు భయం లేదా చీకట్లోకి గడందకంలోకి వచ్చావు భయం లేదా నీకో సింహాలు ఉంటాయి మృగాలు ఉంటాయి కొండ శిలో ఉంటాయి భయంకరం ఈ లోయది ఎందుకేం భయం లేదా అని ఆయన ఈయన అడిగాడు అప్పుడు ఈయన ఏం సమాధానం చెప్పంటే నీవు నాకు ਨੀ ਵੁਨਾ ਕੁੰਢਗਾ ਨੀਵੇ ਨਾਲ ਲਗਾ ਨੀਵੇ ਨਾਲ ਆਤਮਾ ਦਾ ਹਉਤੀ ਚੀਨਾ ਤਨ ਬੜਿ ਚੀਨਾ ਪੰਧਵ